Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియా దేవుని ప్రజలారా, ప్రార్థనా పరులారా, ప్రతి నెల మనకు ఏ విధంగా అయితే సంపూర్ణ రాత్రి ప్రార్థన జరుగుతుందో, ఈరోజు కూడా మనకు సంపూర్ణ రాత్రి ప్రార్థన మందిరంలో 9:30కు ప్రారంభించడానికి ఇష్టపడుతున్నాను. మరి త్వర త్వరగా మీరందరూ మీ పనులు ముగించుకొని వస్తే మనము సంపూర్ణ రాత్రి ప్రార్థనను కొనసాగిద్దాము. సంపూర్ణ రాత్రి ప్రార్థనలో ఎన్నో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆశ్చర్యకార్యాలు దేవుడు చేస్తాడు. ఆయన సన్నిధిలోకి వచ్చి, ఆయన మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన యొక్క మందిరం మీద ఆయన కనుదృష్టి ఉంది. ఆయన మందిరంలో చేయబడే ప్రార్థన ఆయన ఆలకించి ప్రతి విధమైనటువంటి సమస్యలకును, ప్రతి విధమైనటువంటి అంధకార చీకటి శక్తులకు బుద్ధి చెప్పటానికి, ఏమండి, ప్రతి విధమైనటువంటి రోగాలు, అభిచార కర్మకాండలు, పేతాత్మలు, చేతబడి శిల్లింగ శక్తులు అన్నిటినీ నిర్వీర్యం చేయటానికి అగ్ని దించి, పరిశుద్ధాత్మ అగ్ని దయించు అగ్ని వచ్చి అన్నిటిని నిర్మూలం చేసి ఆయన కార్యాన్ని జరిగించుకుంటాడు. ఇప్పుడంటే మనందరం కలిసి ప్రార్థన చేసినప్పుడు, ఉపవాస ప్రార్థన చేసినప్పుడు, ఏమంటే సంపూర్ణ రాత్రి ప్రార్థన చేసినప్పుడు, యాకోబు సంపూర్ణ రాత్రి ప్రార్థన చేసి విజయం సాధించాడు. కాబట్టి త్వరగా రండి, ఈ కార్యక్రమాన్ని మనం త్వరగా ప్రారంభించుకొని ఇంకెవరైనా పనులకు వెళ్ళాలనుకుంటే 3 గంటలకు ముగించడానికి మనం ప్రయత్నం చేద్దాము. త్వరగా రండి. God bless you. మర్చిపోకండి.